హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి ఏడుస్తూ, ఇప్పుడు నేను ఈ కెమిస్ట్రీ ఎగ్జామ్ ఎలా రాయాలి? నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మరి మా నాన్న ఆశయాన్ని నెరవేరుస్తానా? ఇప్పుడు నేను ఏం చేయాలి? దేవుడా, నువ్వే నాకు ఒక మార్గం చూపు. ఎంతో కష్టపడి చదివాను పెద్ద లాయర్ కావాలని, కానీ ఇప్పుడు చివరికి నన్ను అందరూ మోసం చేసి పిచ్చిదానిలా మారిపోయాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎగ్జామ్ ఎలా రాయాలి అనుకుంటూ చామంతి టెన్షన్ పడుతుండగా ఇటు ఏమో ప్రేమ్ వెంటనే ఇక తన తండ్రికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే, సరేరా ప్రేమ్, మంచి పని చేశావు. చామంతి గురించి నేను చూసుకుంటాను. చామంతి ఎగ్జామ్స్లో పాస్ అవుతుంది, తప్పకుండా తన ఆశయం నెరవేరుతుంది, తను పెద్ద లాయర్ అవుతుంది. ప్రేమ్, చిత్రవతి అమ్మగారికి నేను మాటిచ్చాను చామంతిని చదివించి పెద్ద లాయర్ చేస్తానని. మరి నేను కూడా చిత్రవతి అమ్మగారి మాటను నెరవేర్చాలి కదా. సరే డాడీ, మీరు ఏం చేస్తారో తెలీదు, చామంతి ఎగ్జామ్లో అటెండ్ కావాలి. చామి ఎగ్జామ్ రాస్తేనే తను ఆశయం నెరవేరుతుంది. సరే ప్రేమ్, నువ్వేం టెన్షన్ పడకు, ప్రిన్సిపల్ గారితో నేను మాట్లాడతాను అనుకుంటూ హర్షవర్ధన్ ఇక ప్రిన్సిపల్ గారికి ఫోన్ చేసి, మా చామంతి ఏదో ప్రాబ్లం వల్ల ఎగ్జామ్ రాయలేదంట కదా, తనకి బదులుగా ఎవరినైనా రాపించవచ్చు కదా సార్? సార్, నేను కూడా అదే పనిలో ఉన్నాను, ఇప్పుడే వస్తున్నారు సార్. మరి దానికి ఖర్చు ఫైవ్ థౌజండ్ అవుతుంది సార్. ఆ ఖర్చులన్నీ నేను భరిస్తాను, చామంతిని ఫస్ట్ ఎగ్జామ్ రాయనివ్వండి. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. అమ్మ చామంతి, నువ్వు ఎగ్జామ్ హాల్కి వెళ్ళు, నేనే వాళ్ళని తీసుకొని వస్తాను. నువ్వు చెప్పే ఆన్సర్స్ అన్నీ వాళ్ళు విని రాస్తారు, సరేనమ్మా? అలాగే సార్, thank you sir. మీ రుణాన్ని ఎన్నటికీ నేను మర్చిపోలేను సార్. అయ్యో చామంతి, నాదేం లేదమ్మా, మీ హర్ష సార్ ఫోన్ చేశాడు కాబట్టే ఇప్పుడు నేను తొందరగా క్లాస్ రూమ్లోకి పంపిస్తున్నాను. ఇది విని చామంతి బాధపడుతూ, అంటే హర్ష సారేనా ప్రిన్సిపల్ గారితో మాట్లాడారు అనుకుంటూ ఇక చామంతి క్లాస్ రూమ్లోకి రాగానే ఇక ప్రేమ్ చూసి చాలా సంతోషపడిపోతాడు. అమ్మయ్య, నా చామ్ వచ్చింది, ఈ ఎగ్జామ్లో ఎలాగైనా తను పాస్ అవ్వాలి, తన ఆశయం ఎలాగైనా సరే తప్పకుండా నెరవేర్చుకోవాలి. ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు పడి ఇక్కడి దాకా వచ్చింది. దేవుడా, ఎలాగైనా సరే నా చామ్ పాస్ అయ్యి పెద్ద లాయర్ కావాలి, తన కాళ్ళ మీద తను బ్రతకాలి, అప్పుడే కదా నా చామ్కి గౌరవం ఉంటుంది. ప్రతి ఒక్కరు నా చామ్ను వేలెత్తి చూపుతున్నారు, అందరి వేళ్ళు తెంచి తలెత్తేలా మాట్లాడాలి అని ప్రేమ్ మనసులో అనుకుంటాడు. ఇక చామంతికి బదులుగా వేరే వాళ్ళు ఎగ్జామ్ రాస్తుంటే ఇటు ప్రేమేమో చామంతి వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక నిషా కోపంతో, ఏంటి సార్ పదే పదే చామంతి వైపు ఎందుకు చూస్తున్నారు? ఇక్కడ కాబోయే మీ ఫియాన్సీ ఉంది, మరి నన్ను చూడాలి కదా సార్. నిషా, నువ్వు ఇక్కడికి ఎగ్జామ్ రాయడానికి వచ్చావా, లేకపోతే నాతోని రొమాంటిక్గా మాట్లాడడానికి వచ్చావా? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? అదే విషయాన్ని మరి మీతో అంటే?
మరి మీరు కూడా స్టూడెంట్స్ చూడ్డానికి వచ్చారా, లేకపోతే ఎవరినైనా లవ్లోకి దించాలని చూస్తున్నారా? ఇక ప్రేమ్ కోపంతో, నిషా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? నిన్నన్నది కూడా కరెక్టే కదా. మరి నన్నంటే కూడా నా కోపం వస్తుంది కదా, మరి నిన్ననేసరికి మీకెందుకు అంత కోపం వస్తుంది? ఒకరిననే ముందు ఆలోచించి మాట్లాడాలి సార్. ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేసి మాట్లాడకూడదు. ఇదంతా యశ్వంత్ విని, నిషా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? బావగారితో అలాగేనా మాట్లాడడం? రే అసలు నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావురా? నా కాబోయే భర్తతో నేమైనా మాట్లాడుకుంటాను, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ కాకు. మేమిద్దరం ఇప్పుడు గొడవ పడతాం, ఆ తర్వాత ప్రేమగా హత్తుకుంటాం. నీ ఎగ్జామ్ నువ్వు రాయి, అర్థమైందా? ఇక అందరి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇక చామంతి వెళ్తుండగా ఇంతలో హర్ష వచ్చి, అమ్మ చామంతి ఒక్క నిమిషం ఆగు. ఏంటి బాబుగారు? నువ్వు ప్రేమ్కి లవ్ లెటర్ రాయలేదు కదా? నేను రాయలేదు బాబుగారు, నా మాట వినండి. ఎప్పుడు ఎవరితోనూ తప్పుగా మాట్లాడను, అలా అబద్ధం కూడా చెప్పను. నేను రాయని లెటర్ని రాశానని ఎందుకు అనుకుంటున్నారు? ఇక హర్ష వెంటనే, సరే చామంతి, ఇప్పుడు నేను నిన్ను నమ్ముతున్నాను. అసలు నువ్వు రోజా రూమ్లోకి ఎందుకు వెళ్ళావు? అంటే బాబుగారు, నిషా అమ్మగారివి నెక్లెస్లన్నీ రోజా అమ్మగారి రూమ్లో ఉంటే అవన్నీ సర్దమని చెప్పింది. సరే అని ఆ నగలన్నీ సర్దుతూ ఉన్నాను. ఇంతలో ప్రేమ్ బాబు రోజమ్మగారి రూమ్లోకి వచ్చాడు. ఇక ప్రేమ్ బాబు ఏమో నాతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్తున్నాడు. ఇంతలో రమమ్మ గారు వచ్చారు. ఆ తర్వాత నేనే తప్పు చేశానని, ప్రేమ్ బాబుకు నేనే లవ్ లెటర్ రాశానని తప్పుగా అనుకున్నారు. ఇది జరిగింది బాబుగారు. ఇది విని హర్ష వెంటనే కోపంతో ఇక ప్రేమ్ దగ్గరికి వచ్చి, రే ప్రేమ్, నువ్వు ఒక లాయర్వి, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు నీకు తెలిసి ఉంటుంది కదా, మరి నువ్వు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నావు? మీ అమ్మ దగ్గర ఎందుకు సైలెంట్ అయిపోయావు? చామంతి దోషిగా ఎందుకు నిలబడ్డది? నువ్వు చేసిన మూల కారణంగానే చామంతి దోషిదైంది. సారీ నాన్న, నన్ను క్షమించండి. ఆ టైంలో ఏం చేయాలనో అర్థం కావట్లేదు. నాకు లవ్ లెటర్ రాసింది ఎవరో కూడా తెలియదు నాన్న. మరి ఆ రూమ్లోకి లవ్ లెటర్ ఎవరు పంపించారు? అంటే నాన్న, కొంప తీసి ఇంట్లో వాళ్ళే చామంతిని మెడపట్టి బయటికి గెంటేయాలని ఇలా ప్లాన్ చేశారు నాన్న. రే ప్రేమ్, ఇప్పుడు ఆలోచిస్తే ఇప్పుడు అర్థమైందా? ఆ లవ్ లెటర్ రాసింది చామంతో కాదో నీకు తెలీదా? చెప్పరా ప్రేమ్, చెప్పు. అంటే అదే నాన్న, నన్ను క్షమించండి. చామంతి హ్యాండ్ రైటింగ్ తెలిసి కూడా చామంతిని ఎందుకు దోషిగా నిలబెట్టావురా? నాన్న, నేను చేసిన తప్పుకు చామంతి నిర్దోషిగా చూపిస్తాను. మరి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? చామంతి నిర్దోషి అని ఎలా నిరూపిస్తావురా?
ఇప్పుడు చూపిస్తాను నాన్న, చామ్ని ఇంటికి తీసుకుని రండి అని అనేసరికి ఇక చామంతి బాధపడుతూ, లేదు బాబుగారు, ఇక నేను ఇంటికి రాదలుచుకోలేదు. ఇన్ని అవమానాలు పడ్డాక ఇక ఇంట్లోకి ఎలా అడుగు పెట్టమంటారు బాబుగారు? అమ్మ చామంతి, నా మీద నీకు గౌరవమున్నా నమ్మకమున్నా నా మీద నీకు ప్రేమ ఉంటే ఇంటికి రావాలమ్మా. సరే బాబుగారు, మీ మాట ప్రకారం మీకోసం ఇంటికి వస్తాను అనుకుంటూ చామంతి ఇక రమాదేవి ఇంటికి రాగానే ఇక రమాదేవి చూసి, మళ్ళీ ఎందుకు హర్ష దీన్ని ఎందుకు ఇంటికి తీసుకొచ్చావు? చామంతి లెటర్ రాయలేదని చెప్పింది, కానీ మీరేమో రాసిందని చెప్పారు కదా. రాయనిది రాసింది అని ఎలా చెప్తాం హర్ష? చూడు రమా, తనకి వేలుకు దెబ్బ తాకింది, తెలిసి కూడా లవ్ లెటర్ని ఎలా రాస్తుంది? తను ఎగ్జామ్ రాయకుండా వేరే వారితో ఎగ్జామ్ రాయించింది, మరి తను లవ్ లెటర్ రాస్తుందని ఎలా అనుకున్నావు రమా? ఇక ప్రేమ్ వెంటనే అసలు చామ్ని ఎందుకు దెబ్బ తీయాలనుకుంటున్నారో, తనని ఎందుకు బయటికి గెంటేయాలనుకుంటున్నారో ఇప్పుడు తెలిసిపోతుంది. ఎవరిని లెటర్ రాశారో కూడా తెలిసిపోతుంది. ఇది విని రోజా టెన్షన్ పడుతూ, ఇదేంటి ఆ లెటర్ని రాసిందని నేనే అని తెలిస్తే ఇక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతారా? ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా బయటపడాలి అని రోజా టెన్షన్ పడుతుండగా ఇక ప్రేమ్ వెంటనే నిషా దగ్గరికి వచ్చి, ఈ లెటర్లో రాసినట్టుగా అలాగే రాయి, అర్థమైందా? సరే ప్రేమ్, అలాగే రాస్తాను. అయినా పనిదాన్ని నేనెందుకు ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను, నాకేం పని పాట లేదా? చూడు నిషా, నేను చెప్పింది చెయ్యి, అర్థమైందా? వంకర మాటలు మాట్లాడుకో. ఓకే ప్రేమ్, రాస్తాను, ఇదిగో తీసుకో, రాశాను కదా, మ్యాచింగ్ అయిందా? ఇక ప్రేమ్ నిషా రైటింగ్ని చూసి, నాన్న మ్యాచ్ కాలేదు. ఇక హర్ష వెంటనే, సరే ప్రేమ్, మరి నిషాది మ్యాచ్ కానప్పుడు మరి మీ వదిన ఉంది కదా, వదిన దగ్గరికి వెళ్ళు. సరే నాన్న, వదిన దగ్గరికి వెళ్తాను. వదిన గారు మీరు రాయండి అని అనేసరికి ఇక రోజా టెన్షన్ పడుతూ లెటర్ని రాయగానే ప్రేమ్ ఒక్కసారిగా లెటర్ని చూసి, నాన్న మ్యాచ్ అయింది అంటే వదిననే చామంతిని బయటికి గెంటేయాలని ప్లాన్ చేసిందా? వదిన, చామంతి మీద నీకెందుకు పగ? చామంతి నీకు ఏ అన్యాయం చేసింది? అన్నయ్య నిన్ను కలపడానికి ఎంతో కష్టపడ్డది. వదిన, నువ్వు పాయిజన్ తాగి చనిపోతాననగానే చామంతి నీకోసం బాధపడ్డది, ఏడ్చింది. ఈ చామంతి నీకేమైనా చెల్లెనా నీకోసం ఏడవడానికి? మా అన్న నిన్ను కలపడానికే కదా చామ్ ఎంతో కష్టపడింది. మరి చామ్ని మోసం చేయాలని ఎలా అనిపించింది వదిన? నిజం చెప్పు వదిన. ఇది విని రోజా ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఇదేంటి అడ్డంగా దొరికిపోయాను, ఇప్పుడు నేను ఏం చెప్పాలి అని రోజా టెన్షన్ పడుతుండగా ఇక హర్ష వెంటనే, రోజా నువ్వు ఇలాంటి పనులు చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు. ఎందుకమ్మా నువ్వెందుకు ఇలాంటి పనులు చేశావు? అసలు చామంతి ఏమన్నదని తనని ఎందుకు బయటికి గెంటేయాలని ఎందుకు అనుకున్నావమ్మా? ఏంటి మామయ్య నన్నెందుకు తప్పుగా అనుకుంటున్నారు? అయినా లెటర్ని నేను రాయలేదు మామయ్య. అమ్మ రోజా, నీ కళ్ళను చూస్తే అర్థమవుతుంది నువ్వు అబద్ధం చెప్తున్నావని.
ఇక రమాదేవి వెంటనే, నా కోడలు కూడా దొరికిపోయింది, ఇదంతా నేనే ప్లాన్ చేయించానని తెలిస్తే ఇక హర్ష నన్ను వదిలిపెట్టడు, నా కోడలతో పాటుగా నన్ను కూడా బయటికి గెంటేస్తాడు అనుకుంటూ రమాదేవి కోపంతో, హర్ష, ఆ చామంతి ఫుడ్ పాయిజన్తో నన్ను చంపాలనుకుంది, కానీ ఆ పని దాన్ని నిన్ను క్షమించాను. నా కోడలేమో నా మీద ప్రేమతో అలా చేసి ఉండొచ్చు, చిన్న తప్పే కదా చేసింది, దానికి నా కోడల్ని అంతలా కోపడాలనా? చామంతి చేసిన తప్పు కన్నా నా కోడలు చేసిన తప్పు ఏం లేదు హర్ష. ఈ గొడవ ఇంతటితో ఆపే హర్ష. చూడు రమా, ఇప్పుడే చెప్తున్నాను, ఇంకోసారి చామంతిని బయటికి వెళ్ళగొట్టాలని చూస్తే మర్యాదగా ఉండదు, మిమ్మల్ని బయటికి వెళ్ళగొడతాను, అర్థమైందా అనుకుంటూ హర్ష వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.